అడిగిన 10 గంటల్లోనే AP deputy CM Pawan Kalyan 5,75,00,000 రూపాయలు మంజూరు చేయడంపై జనసేన పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను సంతోషం వ్యక్తం చేశారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలోని ఆయన నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగ్గయ్యపేట, తిరువూరు నియోజకవర్గంలోని పంచాయతీల్లో అభివృద్ధి పనుల కోసం పల్లె పండుగ కింద నిధులు మంజూరుకు పవన్ కళ్యాణ్ తో మాట్లాడారని, జగ్గయ్యపేట నియోజకవర్గంలోని వత్సవాయి, పెనుగంచిప్రోలు మండలంలో సీసీ రోడ్లు, గోకులం షెడ్ల కోసం, అలాగే తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం మండలంలోని సీసీ రోడ్ల నిర్మాణానికి కూడా నిధులు మంజూరయ్యాయని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి జిల్లా జనసేన పార్టీ తరపున కృతజ్ఞతలు తెలిపారు.
అభివృద్ధి సంబంధించిన ఎస్టిమేట్స్ ఉంటే వారికి ఇవ్వడం జరిగింది. ఎన్ఆర్జీఎస్ నిధులు కానీ, అలానే గోకుల్ షెడ్లు, సాస్కీ నిధుల ద్వారా గ్రామాల్లో సీసీ రోడ్లు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. తిరువూరు నియోజకవర్గంలో గాదేవారిగూడెం, గంపలగూడెం మండలం గాదేవారిగూడెం సంబంధించిన సర్పంచ్ గారు శ్రీనివాసరావు గారు ఈరోజు వారు కూడా రావడం జరిగింది. వారు కూడా కొన్ని ఆ గ్రామానికి సంబంధించిన బాగా వెనకబడిన గ్రామం అది, అసలు రోడ్డు పరిస్థితి బాగాలేదని చెప్పి వారు తెలియజేస్తే దానికి సంబంధించిన ఎస్టిమేట్స్ 75 లక్షల రూపాయల వరకు ఆ గ్రామంలో సిమెంట్ రోడ్డు సంబంధించిన నిధులు ఇవ్వడం కూడా వెంటనే శాంక్షన్ కూడా చేయడం జరిగింది. అలానే జగ్గయ్యపేట నియోజకవర్గంలో కూడా నేను గతంలో 3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నాను. మరి ఇవాళ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కూడా జనసేన పార్టీ నుంచి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నా దగ్గర ఉన్నంత వరకు ఎవరైతే గ్రామాల్లో జనసేన పార్టీ సంబంధించిన నాయకులు ఉన్నారో ఆ గ్రామాల్లో వచ్చిన నాయకులను బట్టి మరి జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీలో కూడా 5 కోట్ల రూపాయలు నిధులు కూడా ఎన్ఆర్జీఎస్ కింద, అలానే శాసకీయ నిధుల ద్వారా 5 కోట్ల రూపాయల నిధులు వెంటనే అధికారులు కూడా పిలిచారు, సిబ్బంది కూడా పిలిచి ఈ తిరువూరు జగ్గయ్యపేట సంబంధించిన ఏ అయితే ఎస్టిమేట్స్ ఉన్నాయో వెంటనే.